మెహర్ రమేష్ ని టాలీవుడ్ లో డైరెక్టర్ గా పరిచయం చేసిన స్టార్ హీరో ఎన్టీఆర్. మెహర్ రమేష్ అప్పటికే కన్నడలో రెండు చిత్రాల్ని రూపొందించినప్పటికీ తెలుగులో అవకాశం ఇవ్వటానికి ఎన్టీఆర్ ఎంతో చొరవ తీసుకున్నాడు. అలా వీళ్లిద్దరి కాంబినేషన్లో తెరకెక్కిన తొలి చిత్రం కంత్రి. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన కంత్రి డిజాస్టర్ అయింది. దాంతో ఒక్కసారిగా ఎన్టీఆర్ గ్రాఫ్ పడిపోయింది. అయినప్పటికీ మెహర్ రమేష్ టాలెంట్ పై ఎంతో నమ్మకంతో మరో ఛాన్స్ ఇచ్చాడు ఎన్టీఆర్. అలా రూపొందిన శక్తి సినిమా ఘోర పరాజయం పాలైంది. ఇలా రెండు అవకాశాలను మెహర్ రమేష్ కి ఎన్టీఆర్ కల్పించడానికి ఓ బలమైన కారణం ఉంది. ఎలాంటి స్టోరీనైనా తన నరేషన్తో హీరో కళ్ళకి కడతాడు మెహర్. విజువల్ గా సినిమాని హైలైట్ చేయగల రేర్ టాలెంట్ అతని ప్రత్యేకత. ఈ విషయాన్ని ప్రభాస్తో బిల్లా చిత్రం రూపొందించి నిరూపించుకున్నాడు. ఆయన టాలెంట్ కి మెచ్చి మెగాస్టార్ చిరంజీవి సైతం మెహర్ రమేష్ కి అవకాశం ఇచ్చాడు. వీరి కాంబోలో భోలాశంకర్ చిత్రం రెడీ అవుతోంది. నెక్స్ట్ ప్రాజెక్టుని ఎన్టీఆర్ తో చేయటానికి తన ప్రయత్నం మొదలుపెట్టాడట మెహర్ రమేష్. రీమేక్ అయినప్పటికీ భోలాశంకర్ చిత్రం హిట్ అయితే ఆ క్రెడిట్ మెహర్ కి దక్కుతుంది. ఈలోపు తన రేర్ టాలెంట్ తో స్టోరీని చెప్పి ఎన్టీఆర్ ని ఒప్పించాలని మెహర్ ఆలోచనగా ఉందట. పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన ఎన్టీఆర్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి మరి.